జమ్మూ కాశ్మీర్లో గల పహల్గాంలో పర్యాటక యాత్రికులపై పాకిస్తాన్ ఉగ్రమూకలు జరిపిన నరమేధానికి నిరసనగా ఎమ్మెల్యే మట్టా రాగమయి దంపతుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మట్టా రాగమయి పిలుపు మేరకు అన్ని మతాల వారు సత్తుపల్లి పాత బస్టాండ్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు జాతీయ జెండాలు చేతబట్టుకుని భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మట్టా రాగమయి మాట్లాడుతూ దేశంలో మత కల్లోలాలు సృష్టించాలని, దేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీయాలని, దేశాన్ని ముక్కలు చేయాలని పాకిస్తాన్ ఉగ్రవాదులు ప్రయత్నిస్తున్నారని, ఇక వారి ఆటలు సాగవని, మేమంతా ఒకటేనని, జమ్మూ కాశ్మీర్లో నరమేధం సృష్టించిన ఉగ్రవాదుల్ని వెంటనే పట్టుకుని ఉరితీయాలని, మాన హోమానికి కారణమైన వారి వెనకాల ఉన్న వారిని కూడా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు.
ఖండించండి పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని, ఖండించండి పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని. హిందూ ముస్లిం हम सब भाई भाई, हिंदू मुस्लिम सिख ईसाई, हम सब भाई भाई, हिंदू मुस्लिम सिख ईसाई, हम सब ఉగ్రవాదుల ఉగ్రవాదులు పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని ఖండించండి, పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని ఖండించండి, పర్యాటకులపై మాతాకే భారత్ మాతాకే భారత్ మాతాకే. ఉగ్రవాదులు వెంటనే, ఉగ్రవాదులు వెంటనే, ఉగ్రవాదులు వెంటనే, ఉగ్రవాదులు వెంటనే. హిందూ ముస్లిం హిందూ ముస్లిం క్రిస్టియన్ భాయి భాయి హిందూ.
పిల్లలందరూ ఎదురు రావాలమ్మా. కాలేజీ పిల్లలంతా వెనక్కి రండి, ఎదురు రండి, రౌండ్ అవ్వాలి, ఎదురు రండి అమ్మా. అందరూ ఎదురు రండి, ఎదురు రావాలి అందరూ. రౌండ్ రింగ్ రౌండ్ సర్కిల్ చేయాలి అందరూ. రింగ్ రింగ్ ఫార్మేషన్.
అరే క్యాండిల్స్ అని అక్కడ పెట్టేయండి అమ్మ. వెళ్ళి వెళ్ళమ్మ, క్యాండిల్ అక్కడ పెట్టు.
వెనకున్న పిల్లలంతా ఎదురు రావాలమ్మా. కాలేజీ పిల్లలంతా వెనక్కి రండి, ఎదురు రండి, రౌండ్ వేయాలి, ఎదురు రండి అమ్మా.
ఈరోజు మన కాశ్మీర్లోని పహల్గాం గ్రామంలో మొన్న జరిగిన ఉగ్రవాద దాడి నిరసన సందర్భంగా మనకు వేలాదిగా తరలి వచ్చి నిరసన కార్యక్రమంలో పాలు పంచుకున్న సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ఇక్కడ కులాలు మతాలు కాదండి, వయసు స్త్రీ పురుష భేదం ఏమీ లేదు, అందరూ కూడా మానవత్వం ఉన్న మనుషులందరూ కూడా ఇవాళ ఆ ఉగ్రదాడిని ముక్త ముక్త కంఠంతో ఖండించడానికి మాకు సపోర్ట్ మద్దతు పలుకుతూ ఈరోజు తరలి వచ్చి నిరసన తెలియజేసినందుకు వారందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. మనం చూస్తున్నాం, ఇది ఈ ఉగ్రవాద దాడులు అనేవి కొంచెం తగ్గినట్టే తగ్గి మళ్ళీ ఈరోజు రెచ్చిపోయి అమాయకులని, అక్కడ హిందువులనే కాదు ఒక ముస్లిం కూడా హిందువులను కాపాడుతూ మరణించారు. అంటే వారికి మన దేశాన్ని నాశనం చేయడానికి మన దేశంలో ఉన్న మరి ఈ స సౌభ్రాతృత్వము, సోదరతత్వము, తర్వాత అందరూ కలిసిమెలిసి ఉండేతనము పచ్చగా ఉంటే వాళ్ళు సహించలేక ఏదో విధంగా వాళ్ళు మనల్ని విడగొట్టి వాళ్ళు మనల్ని నాశనం చేయాలి మన దేశాన్ని అని కుట్రతోటి ఇవాళ చేసిన ప్రయత్నం ఇది. కనుక మనమందరం కూడా వాళ్ళకి సంఘీభావంగా ఉండి వాళ్ళకి వాళ్ళ ఆత్మలకు శాంతి కలగాలని, మళ్ళీ ఇంకొకసారి ఇట్లాంటివి జరగకూడదని ముక్తకంఠంతో ఖండిస్తూ ఉగ్రవాదుల్ని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని వెంటనే ఉరిదీయాలని. పై అంత జ్వరపడ్డారు అంటే మన భద్రతా వ్యవస్థలో ఏమన్నా లోపాలు ఉన్నాయా? అంత పటిష్టమైన భద్రతా వ్యవస్థ ఉండంగా ఉగ్రవాదులు ఎలా జ్వరప జ్వరపడ్డారు అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం మనకు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. పదిహేను నిమిషాలు అక్కడ మా దారుణకాండ జరుగుతూ ఉంటే మరి ఒక్కరు కూడా అందుబాటులో లేరు. వాళ్ళు వచ్చేటప్పటికి ఇరవై ఏడు మంది సుమారుగా మరణించారు.